దేశానికి ఒక కొత్త వ్యవసాయ విధానం అవసరము. ఈ మూస వ్యవసాయ విధానం జరగదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇండియన్ అగ్రికల్చర్ ప్రొడ్యూస్ను ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్ముకునే పరిస్థితి లేదండి. అందుబాటులో లేని కమాడిటీ ఏదైనా ఉంటే దానికి ఏదైనా చిన్న స్కోప్ ఉంది తప్ప వేరే దానికి మాత్రం మనకు అసలు ఎంట్రీ కానియరు. మీ పెస్ట్ ఎక్కువన్నదని, ఇది ఎక్కువన్నదని, ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అని ఇయర్ ఇయర్ అసలు సర్టిఫికేట్ ఆ ఎరీనాలోకే ఇండియన్ ఫార్మర్ను, ఇండియన్ ఫార్మ్ ప్రొడ్యూస్ను రాణిస్తలేరు. ఎఫర్ట్ లేదు, గవర్నమెంట్ నుంచి ఎఫర్ట్ లేదు, జీరో ఎఫర్ట్. ఫర్ ఎగ్జాంపుల్, మేము ఎగ్జామ్ చేసినాం కాబట్టి చెప్తున్నాను, ఒక చిన్న పంట ఉంటుందండి, మన ఉల్లిపొరకలాగా ఉంటుంది అది, దాన్ని చైవ్స్ అని అంటారు. దాని స్పెల్లింగ్ సిహెచ్ఐవిఈఎస్, మీరు నెట్లో కూడా కొడితే కనపడుతుంది. ఆ పంట ఉంటుంది, చైవ్స్ అని అంటారు దాన్ని. యూరోప్లో పర్టికులర్లీ జర్మనీలో బాగా తింటారు అది. నేను రైతు, నాకు కూడా పాలేవస్ వ్యవసాయం ఉంది, దాన్ని పండించి పంపుదాం రా ఇంటర్ కానీయరు. నేను ట్రై చేసిన, రానియరు. అంటే అతని పరిస్థితి ఉంది. ఇదేమిటి అంటే ఇప్పుడు మధ్యలో ఇక్కడ ఉంటారు కొంతమంది బ్రోకర్లు, వాళ్ళు ఏ ధరకు అమ్మితే ఆ ధరకు ఇచ్చేయాలి అంతే. అట్లా అనేకమైన వాటిలలో మనకి ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ కానీ, ఇప్పుడు సపోజ్ ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం, చాలా చిన్న దేశం, వాళ్ళు కట్ ఫ్లవర్ మార్కెట్ మొత్తం ప్రపంచాన్ని ఆక్యుపై చేసి పడేసారు. Entire world ninety percent of the cut flower market is is with Israel. అంత వాళ్ళు దూసుకొని పోయిండ్రు. కానీ మనకి ఇన్ని అవకాశాలు ఉండి, ఇంత పెద్ద దేశం ఉండి, మంచి మనకు అన్ని రకాల వెదర్ కండిషన్స్ ఉన్నాయి. కోల్డ్ వెదర్ ఏరియాస్ ఉన్నాయి, ట్రాపికల్ వెదర్ ఏరియాస్ ఉన్నాయి, కోస్టల్ ఏరియాస్ ఉన్నాయి, అన్నీ ఉండి కూడా ముందుకు పోతలేము. On the other hand farmers are committing suicides, farm distress పోతలేదు ఇండియాలో. వ్యవసాయంలో ఉండే క్షోభ, వ్యవసాయంలో ఉండేటువంటి ఆ డిస్ట్రెస్ ఏదైతే ఉందో అది పోతలేదు. నివారణ కావాలంటే definitely Congress model, B J P model doesn't work. వీళ్ళు చెప్తున్నది పని చెయ్యదు అని అర్థమవుతున్నది. నేను ఒక మాట మరి అన్నారు, అది ఎంతవరకు కరెక్టో చూడాలా. రాహుల్ గాంధీ పోయి నేను ఇరవై ఐదు వందలు ఇస్తాను అన్నాడు అక్కడ. అది చెప్పొచ్చు నా రాహుల్ గాంధీ ఒక క్రైమ్ వాస్తవంగా చెప్పానంటే. నువ్వు ఏదో ఒక చిన్న రాష్ట్రంలో నాలుగు ఓట్ల కోసం అంత అబద్ధం మాట్లాడితే మా జాతీయ పాలసీ అని చెప్పాలి congress party దమ్ముంటే. నేషనల్ లెవెల్లో మా పాలసీ ఇది, మేము ఇటు చేస్తామని చెప్పి అన్ని రాష్ట్రాలకు సమానంగా ఉండాలి. అండ్ ఎంఎస్పీ సింగిల్ స్టేట్కి ఉండదు జనరల్గా, ఎందుకంటే నీ పెట్టిన ధరల పక్క రాష్ట్రంలో ఉండదు, రైతులు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అందుకే ఎంఎస్పీ నేషనల్ లెవెల్లో ఉంటుంది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఎంఎస్పీలు పెట్టడం లేదు. నువ్వు పండించే ప్యాడీ నువ్వు ఎక్కువ కొంటే అంటే తమిళనాడు ధాన్యం కొనుక్కుంటారు వ్యాపారస్తులు, అంతే కదా, మా చేతిలో ఉండదు. అందువల్ల అట్లా ఎటు పడితే చెప్పడానికి కానీ ఎటు పడితే అటు మాట్లాడడానికి లేదు. అట్లా మాట్లాడుతున్నారు. అంటే congress party పేరు చెప్తారు, నేషనల్ పార్టీ, రాష్ట్రానికి ఒక పాలసీ ఉంటుంది. ఓటు కావాల్సిన ఓటు, ఓట్లు లేనప్పుడు ఓటు ఉంటుంది. ఓట్లు ఉంటే ఒక రకంగా మాట్లాడతారు, ఓట్లు లేకపోతే ఇంకో రకంగా మాట్లాడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సిపిఎస్ అని ఒకటి ఉంది, ఉద్యోగస్తుల సమస్య.
తెచ్చిన వాళ్ళు ఎవరంటే నాకు అర్థం కాదు. ఆ సిపిఎస్ తెచ్చిన వాళ్ళు కూడా అసలు ఈ దేశంలో తెచ్చిందే congress party. దాన్ని ఉరుకురికి అందరికంటే ముందు భారతదేశాన్ని అడాప్ట్ చేసినాడు రాజశేఖర రెడ్డి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి. ఇప్పుడు అదే congress party దాని గురించి మాట్లాడితే అంటే ఏమన్నమాట? ఇష్టమైనట్టు ఆడుకోవచ్చు ప్రజలతో అన్నట్ట, ప్రజల ఈ షార్ట్ లివ్డ్ మెమరీస్ అన్నట్ట. ఏంది ఏ ఏ పద్ధతిలో మాట్లాడతారు అట్లా? ఉంటే ఇంటిగ్రేట్ అప్రోచ్, కాంగ్రెస్ అప్రోచ్ ఉంటే ఎస్ మేము తీస్తామని చెప్పాలి. తెలంగాణ బీజేపీ సిపిఎస్ మేము వ్యతిరేకిస్తామంటారు. మరి కేంద్రం బీజేపీ ఏం చెప్తుంది? అధికారం ఉన్నారు వాళ్ళు ఇప్పుడు అక్కడ చేయాలని చేయొచ్చు కదా, చేయరు. నేషనల్ పాలసీ అంటారు, రాష్ట్రానికి ఒక పాలసీ చెప్తారు. అంటే పచ్చి రాజకీయ అవకాశవాదంతో చిల్లర మల్లర ఎత్తుగడలతోని నడుపు నడిపి నడుస్తున్న జాతీయ పార్టీలు ఇవి పేలవమైన పార్టీలు అనేది తేలిపోయింది. కాబట్టే వాటిని ఖతం చేసి ఒక కొత్త పద్ధతి, కొత్త ట్రెండు, కొత్త మోడల్ ఈ దేశానికి అవసరం ఉంది. దాన్ని ఎవరో ఒకరు నడుము కట్టాలి, ఎవరో ఒకరు చేయాలి. ఆ ప్రయత్నం తప్పకుండా దేశ రైతాంగం తరఫున నేను చేస్తా అని చెప్పి చెప్తున్నా. అది ఎట్లా బిగినింగ్ అవుతుంది అనేది మీరు చూస్తారు షార్ట్ పీరియడ్లోనే. దానికంతా భూమికి ఆల్రెడీ సిద్ధం చేసినాం, వంద శాతం దాన్ని ప్రారంభిస్తాం. దిగ్విజయంగా అది ముందుకు పోతాను కూడా నేను ఆశిస్తాను.
సార్, రాజకీయ పార్టీలు అన్నీ కూడా ముందుగా చెప్పే మాటలు ఒక తీరుగానే ఉంటాయి. అంటే మేము మా లక్ష్యం ఇది, మా లక్ష్యంతోనే ముందుకు పోతామంటారు. అంటే తర్వాత కాలానుగుణంగా అక్కడ ఉన్న పరిస్థితులకు ఆధారంగా మార్పు చేస్తాయి అనేది ఒక వాదన ఉంది. మీరు ఏకీభవిస్తారా
నాకు అర్థం కాలే పూర్తిగా.
సార్? అంటే ఇప్పుడు మీరు ఒక